ప్రేమ పేరుతో వేధింపులు తాళలేక ఓ యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. జూలై 9న మృతి చెందిన యువతి మరణానికి కారణం ప్రేమ వ్యవహారమేనని పోలీసులు, స్థానికులు తెలిపారు. మాడుగులపల్లి మండలం చింతలగూడానికి చెందిన కొత్త రామలింగం, రజితల కుమార్తె కొత్త కళ్యాణి చదువు మానేసి ఇంటి వద్దే ఉంటోంది. అదే గ్రామానికి చెందిన ఆరూరి శివ, కొమ్మనబోయిన మధు అనే ఇద్దరు యువకులు ప్రేమ పేరుతో యువతిని కొంతకాలం వేధిస్తున్నారు. ఎవరికి వారే తమను ప్రేమించకుంటే తన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పెడతామని బెదిరించారు. జూలై 6న తప్పర్తి మండలం సర్వారం గ్రామంలోని వారి బంధువు ఒకరు చనిపోగా కళ్యాణి తల్లిదండ్రులు అక్కడికి వెళ్లారు. వారి కుమారుడు కళాశాలకు వెళ్లాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్న కళ్యాణికి సదరు యువకులు ఫోన్లు చేస్తూ వేధించసాగారు. దీంతో విరక్తి చెందిన కళ్యాణి పురుగుల మందు తాగి విషయాన్ని తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పింది. అప్పటికే గమనించిన స్థానికులు మిర్యాలగూడ ఆసుపత్రికి మెరుగైన చికిత్సకు నల్గొండలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. 3 రోజులు చికిత్స పొందిన కళ్యాణి జూలై 9న మృతి చెందింది. మృతురాలి తల్లి రజిత ఫిర్యాదు మేరకు మాడ్గులపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. కళ్యాణి మృతికి కారణమైన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి న్యాయం చేయాలని కోరుతూ మృతురాలి బంధువులు కుక్కడం వద్ద అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై మృతదేహంతో నిరసన తెలిపారు. ఆసుపత్రిలోనే జడ్జితో మృతురాలి మరణ వాంగ్మూలం తీసుకున్నందున నిందితులకు కఠిన శిక్ష పడుతుందని పోలీసులు తెలపడంతో నిరసన విరమించారు.